ఈరోజు మనం మహాభారతంలో ఒక చాలా కీలకమైన ఘట్టానికి వెళ్తున్నాం.
అవును, కురుక్షేత్ర యుద్ధభూమికి.
సరిగ్గా యుద్ధం మొదలవడానికి ముందు క్షణాలన్నమాట. మన దగ్గరున్న సమాచారం ప్రకారం అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడిగాడు కదా, తన రథాన్ని రెండు సైన్యాల మధ్యకు తీసుకెళ్లమని.
అవును.
అక్కడ అతను సరిగ్గా ఏమి చూశాడు, ఆ చూసిన దృశ్యం అతనిపై వెంటనే ఎలాంటి ప్రభావం చూపింది అనే దానిపై మనమిప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
మనమిప్పుడు చర్చించుకోబోయే సమాచారం అంతా ఆ క్షణం గురించే. అంటే అర్జునుడు అక్కడ ఎవరెవర్ని చూశాడు, ఆ ప్రదేశం, ఆ ఉభయ సేనల మధ్య అనే చోటు ఎందుకంత ముఖ్యం, మరియు ముఖ్యంగా ఆ దృశ్యం చూశాక అతనిలో కలిగిన తక్షణ స్పందనేంటి.
అవును, కరెక్ట్.
ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే అర్జునుడి ప్రసిద్ధ సంక్షోభానికి ఇదే నాంది పలికింది.
అవును, సమాచారం కూడా అదే చెప్తోంది. అర్జునుడు నిలబడిన చోటు కౌరవ పాండవ సేనల మధ్యలో, ఉభయ సేనల మధ్య అని. అది కేవలం ఓ వ్యూహాత్మక స్థానం కాదు కదా, అక్కడి నుంచే అతనికి పరిస్థితి మొత్తం, దాని భయానక చిత్రం కనిపించిందన్నమాట.
కరెక్ట్. ఇక్కడ ఉభయసేనలు అంటే కురుక్షేత్రంలో పోరాటానికి సిద్ధంగా ఉన్న రెండు సైన్యాలు, కౌరవులు, పాండవులు.
అవును.
మూలాల్లో ఒక మాట ఉంది, సేనయోర్భయోరపి అని. అంటే రెండు సేనలలో కూడా అని.
అంటే?
అంటే అర్జునుడు చూసిన ఆ ముఖ్యమైన వ్యక్తులు కేవలం ఒక పక్షంలో, అంటే పాండవుల వైపే లేరు, రెండు వైపులా ఉన్నారు.
ఓ, అదా సంగతి.
అవును, ఇది చాలా కీలకం, ఎందుకంటే అక్కడ ఉన్నది కేవలం శత్రువులు కాదు.
నిజమే, మన దగ్గరున్న వివరాలు కూడా అదే చెప్తున్నాయి. అతను అక్కడ ఎవర్ని చూశాడంటే తండ్రితో సమానమైన వాళ్ళు, అంటే పితృసమానులు. తాతగారైన భీష్ముడు, పితామహులు అంటారు కదా.
అవును, పితామహులు,
ఆచార్యులు అంటే తనకు విల్లువిద్య నేర్పిన గురువులు, ద్రోణుడు, కృపుడు, మేనమామలు అంటే శకునిలాంటివాళ్లు, తన సొంత సోదరులు కౌరవులు,
గురువులు, భ్రాతలు. అవును,
ఇంకా కొడుకులు, మనుమలు, మామగారైన ద్రుపదుడు లాంటివాళ్లు అంటే స్వసురులు అంటారు.
అంటే భార్య తరపు బంధువులు.
అవును, స్నేహితులు కూడా, సుహృదులు. ఇలా అంతా తన రక్త సంబంధీకులు, గురువులు, ఆప్తులు మొత్తం అక్కడే ఉన్నారు.
ఇక్కడ అసలు విషయం ఈ పరిశీలనలో తేలిందేంటంటే, అర్జునుడు కుప్పకూలిపోవడానికి కారణం ఆ యుద్ధభయం కాదు, లేకపోతే శత్రువుల సంఖ్య చూసి కాదు.
మరి
అసలైన షాక్ ఏంటంటే, తన జీవితంలో ఎవరినైతే అత్యంత గౌరవించాడో, ప్రేమించాడో, అంటే భీష్ముడు, ద్రోణుడు లాంటివాళ్లు, వాళ్లే ఇప్పుడు తన బాణాలకు లక్ష్యంగా మారారు.
అమ్మో,
కేవలం గురువు కాదు ద్రోణుడంటే, ఆయన తన యుద్ధ విద్యకు ప్రాణం పోసిన దైవంతో సమానం. అలాంటి వారిని
శత్రువులుగా చూడాల్సి రావడం.
అవును, ఆ ద్వైధీభావం, ఆ నైతిక సంఘర్షణ అదే అతని కుప్పకూల్చిందనమాట.
అంటే కేవలం శత్రువులను చూడటం కాదు, తన గురువులను, తన తాతలను, అన్నదమ్ములను శత్రువుల స్థానంలో తనను చంపడానికి సిద్ధంగా ఉన్నవారిగా చూడటం.
సరిగ్గా అదే.
ఓహ్, ఇది వింటుంటేనే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది.
ఆ సమాచారం ప్రకారం ఆ దృశ్యం చూసిన వెంటనే అర్జునుడి శరీరం మొత్తం వణికిపోయిందట.
అవును.
నోరెండిపోయిందని, చేతిలో ఉన్న గాండీవం జారిపోతున్నట్టనిపించిందని, అసలు నిలబడటానికి కూడా శక్తి లేనట్టయిపోయిందని తెలుస్తోంది. ఆ మానసిక, శారీరక ప్రతిస్పందన ఆ అంతర్గత సంఘర్షణ ఎంత తీవ్రంగా ఉందో చూపిస్తోంది.
నిజమే.
ఖచ్చితంగా. ఈ ఆధారాలు అర్జునుడి తక్షణ ప్రతిచర్యను, ఆ మానసిక వేదనను చాలా స్పష్టంగా చూపిస్తున్నాయి. ఈ నిర్దిష్టమైన దృశ్యమే అతని తర్వాతి సంక్షోభానికి మూల కారణమని కూడా మనకు అర్థమవుతోంది.
అవును.
అయితే ఆ సంక్షోభం యొక్క పూర్తి తాత్విక లోతులు, అంటే భగవద్గీతలోని విస్తృత బోధనలు, వాటి గురించి ఈ సమాచారం ఎక్కువగా వివరించట్లేదు.
ఓకే.
కేవలం ఆ సంక్షోభానికి దారితీసిన ఆ తక్షణ కారణం, ఆ ట్రిగర్ పాయింట్ మీద దృష్టి పెడుతోంది. తన ప్రియమైన వారిని చంపాల్సి వస్తుందనే ఆలోచన, అది అతనిలో తీవ్రమైన విరక్తిని, విషాదాన్ని నింపేసింది.
అవును.
వారితోనే పోరాడాలి, అవసరమైతే వారిని చంపాలి అనే ఆ కఠోర వాస్తవాన్ని ఆ క్షణంలో అతను జీర్ణించుకోలేకపోయాడు. ఇది కేవలం యుద్ధం కాదు, తన వాళ్లతోనే యుద్ధమన్మాట.
అవును. మన పరిశీలనలో స్పష్టంగా కనిపించేదిదే. అర్జునుడి మానసిక సంక్షోభానికి దారితీసిన ఆ కీలక సంఘటనను ఈ సమాచారం బాగా విడమరిచి చెప్పింది. ఇది మనల్ని ఒక లోతైన ఆలోచనకు కూడా పురికొల్పుతుంది కదా?
ఎలాంటి ఆలోచన?
అంటే వ్యక్తిగత బంధాలు, మన విధులు, వీటి మధ్య సంఘర్షణ ఇంత తీవ్రంగా ఉన్నప్పుడు ఒక మనిషి తన కర్తవ్యం గురించి, మానవ సంబంధాల గురించి, అసలు ఈ సంఘర్షణ స్వభావం గురించి ఎలాంటి ప్రాథమిక ప్రశ్నలను ఎదుర్కోవాల్సొస్తుంది?
నిజమే, చాలా పెద్ద ప్రశ్న అది.
ఆ ప్రశ్నలకు సమాధానాలు ఈ సమాచారంలో లేకపోవచ్చు. కానీ ఆ ప్రశ్నలు అంత బలంగా ఎందుకు ఉద్భవించాయో అర్థం చేసుకోవడానికి మాత్రం ఈ విశ్లేషణ ఒక మంచి పునాది వేసింది.